Hi guys, good morning, welcome to Kushlu Telugu vlogs. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా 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 బాగున్నాను. చాలా డేస్ తర్వాత మళ్ళీ ఒక వ్లాగ్ తీసుకొని అయితే మీ ముందుకు వచ్చేసాను. సో దానికన్నా ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. పక్కన గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేశారంటే నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దండి. సో ఇది వచ్చేసి ఒక ట్రావెలింగ్ బ్లాగ్. ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసారు కదా, ఇంకా నేను ట్రావెలింగ్ బ్లాగ్ అని చెప్పడానికి ఏముంది. ఇదైతే ఒక మంచి ట్రావెలింగ్ బ్లాగ్ అయితే కాబోతుంది. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉండబోతుంది అండ్ మంచి ప్లేస్కి అయితే తీసుకువెళ్ళబోతున్నాను. సో మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడ వచ్చేసి మేము అనుకోకుండా అప్పటిదప్పుడు ప్లాన్ చేసుకొని వెళ్ళిన ట్రిప్ అన్నమాట. సో ఇదేంటి అని అంటే మేము ఏలూరు వెళ్తున్నాము. సో లగేజ్ ప్యాకింగ్లు ఇవి అవి ఏమి చూపించట్లేదు. ఆల్మోస్ట్ మేము 3 o'clockకి స్టార్ట్ అయిపోయాము. మేము వెహికల్లోనే వెళ్ళిపోయాము అనమాట. సో ఇది వచ్చేసి ఎక్కడ అని అంటే మన తొర్రూరు అంటారు కదా, సో అక్కడ అనమాట. మేము ఆ రూట్ నుండి వెళ్తున్నాము. సో అక్కడ ఏంటంటే ఈవినింగ్ టైంలో అక్కడ సంతలా పెట్టారండి. ఎంతమంది జనాలు, ఫుల్ ట్రాఫిక్ జామ్, ఎక్కడ చూడు traffic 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 traffic. So సిటీలో నుంచి బయటికి వెళ్ళడానికి చాలా టైం పట్టిందనమాట. సో తొర్రూరు నుంచి బయటికి వెళ్ళడానికి. సో అలాగా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ఇంట్లో నుంచి 3 o'clockకి బయలుదేరామండి. సో మేము ఏలూరు రీచ్ అవ్వడానికి మ్యాక్సిమం 9:30 అయింది. అంటే మేము ఆగుతూ ఆగుతూ వెళ్ళాము, ఒకే పక్కకైతే డ్రైవ్ చేయలేదన్నమాట. అంటే అది చాలా లాంగ్ జర్నీ కదా, మధ్యలో అక్కడక్కడ కొంచెం ఆగుతూ టీ అని, స్నాక్స్ అని, వాటర్ అని అలా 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 ఆగుతూ ఆగుతూ వెళ్ళాము. అండ్ మళ్ళీ కొత్త ఏరియా, that సంక్రాంతికి వెళ్తున్నాం కదా, సో అక్కడ చెకింగ్స్ అనేవి ఉన్నాయి, రోడ్ రిపేర్స్ ఉన్నాయి. కానీ మేము వెళ్ళింది ఎంజాయ్ చేసింది మాత్రం సూపర్ అని చెప్పాలన్నమాట. సో ఇలాగ నిదానంగా స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ మేము ఖమ్మం రీచ్ అయ్యేసరికి 6, 6:30 అయిపోయిందనమాట. సో మళ్ళీ అక్కడ నుండి జర్నీ అనేది అయితే స్టార్ట్ అయిపోయింది. ఓవరాల్గా 3 డేస్ 4 డేస్ ఉన్నామండి. సో నేను మొత్తం వీడియో తీయలేకపోయాను. ఎందుకు అని అంటే మనం వెళ్ళింది ఫెస్టివల్కి కదా, సో ఫెస్టివల్ చూసుకోవాలి కదా అన్నట్టు. సో అదే హడావిడిలో ఉండి మొత్తం వీడియోని అయితే తీయలేకపోయాను. సో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను, ఆ క్లిప్స్ అయితే పెడతాను. అండ్ దాంతోపాటు మేము ఆ ద్వారకా తిరుమల అనేసి అక్కడ చిన్న తిరుపతి అంటారనమాట. సో యాజ్ it is తిరుపతిలా ఉంటుంది, అంటే అంత పెద్దగా ఉండదండి, సేమ్ తిరుపతి అని నేను చెప్పలేను. కాకపోతే అక్కడ ఎలా అయితే ట్రీట్ చేస్తారు, లైక్ కంపార్ట్మెంట్స్ అయినా చుట్టుపక్కల వెదర్ అయినా అది మొత్తం మాత్రం యాజ్ it is ఉంటుంది. అంత బాగా ఉంటుందంటే అంత బాగుండదు, కానీ తిరుపతి లాగే మనం ఫీల్ అవ్వచ్చు అనమాట. సో ఇక్కడ కూడా ఉండేది వెంకటేశ్వర్ల స్వామి కదా, సో అదనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము టీ కాగామన్నమాట.
సో ఇది లవకుశ టీ కేఫ్, ఇది భలే ఉండింది. సో ఇక్కడ ఒక టీ తాగేసి అలా స్నాక్స్ తినేసి కాస్త రిఫ్రెష్ అయ్యామన్నమాట. ఎందుకంటే warangal టు ఖమ్మం వెళ్ళేసరికి మాకు 3.5 అవర్స్ పట్టింది. ఇంకా కూర్చొని కూర్చొని బ్యాక్ పెయిన్ వచ్చేసింది. సో అలాగ ఒక 10 to 15 minutes అయితే మంచిగా రిలాక్స్ అయిపోయాము. సో ఇంకా మేము ఇక్కడ నుంచి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసేసాము. సో ఇంకొకటి చెప్పాను కదా, మేము ఏలూరు రీచ్ అయ్యేసరికి 9:30 అయిపోయిందని. సో మేము ఏలూరు రీచ్ అయ్యామండి. అక్కడ ఏంటంటే నైటే ఊడ్చేసి చల్లేసి ముగ్గులేసేసి కలర్స్ వేసేస్తారంట. సో ఇక్కడ పిల్లలు ఏం చేస్తున్నారు అంటే తెల్లారితే భోగి. సో భోగి కోసం భోగి మంటలు వేయడానికి వీళ్ళు కట్టెలు అనేవి రెడీ చేసుకుంటున్నారనమాట. సో చాలా డేస్ నుంచి వాళ్ళంట కట్టెలన్నీ తీసుకొచ్చి పక్కన పెట్టుకుంటున్నారంట. సో ఎక్కువసేపు ఉంచితే ఎవరైనా వచ్చి తీసుకెళ్ళిపోతారంట. ఇక్కడ భలే ఉండిందండి వాళ్ళు చెప్పడం కూడా. సో ఎవరైనా తీసుకెళ్ళిపోతారనేసి వీళ్ళు మొత్తం కట్టెలన్నీ ఓ పక్కన పెట్టేశారంట. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సర్ది పెడితే భోగి మంటలు అనేది 12 తర్వాత వేసుకుంటారంట. సో దానికి కన్వీనియంట్గా ఉంటుందనేసి ఇక్కడ భోగికి అన్నీ రెడీ చేసేసారు. అండ్ ఇంకా నైట్ మేము షూట్ చేద్దాం అనుకున్నాం కానీ వీలు అవ్వలేదండి. ఇంకా నైట్ మేబీ 2-2:30కి భోగి మంటలు వేసారంట. సో ఎర్లీ మార్నింగ్ లేచేసరికి మంటలు కాలిపోతున్నాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ భోగి మంటలలో గిన్నెలు పెట్టేస్తున్నారండి సైడ్స్కి. ఆ వేడికి నీళ్ళు భలే వేడెక్కిపోతున్నాయి. సో ఆ రోజు ఆ వాటర్తోనే స్నానాలు చేస్తారంట. సో మేము కూడా మంచిగా స్నానాలు చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయాము. అండ్ ఎర్లీ మార్నింగ్ అనమాట, 6-6:30 అవుతుందన్నమాట అంతే. సో ఆల్రెడీ ఇక్కడ పండగనైతే ఎంత హడావిడిగా ఉండిందంటే అంత హడావిడిగా ఉండిందండి, భలే అనిపించింది. చుట్టుపక్కల చూసారా ఎన్నెన్ని గిన్నెలు పెట్టేసుకున్నారు. సో ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ అది చేసేసి మళ్ళీ మేము ఇక్కడ నుంచి బయలుదేరిపోయాము ద్వారకా తిరుమల అన్నమాట. సో మీరు అనుకోవచ్చు మొత్తం ట్రావెలింగే కనిపిస్తుంది, అసలు జనాలు లేరు ఏం లేరు అంటే, నేను మ్యాక్సిమం ఫోకస్ చేసింది అయితే పండుగ మీదనే అండి. సో అందుకే నేను ఎక్కువ వీడియోస్ అయితే ఏం తీయలేకపోయాను. సంక్రాంతి అయితే అక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. సో ఆ రోజు నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు ఆ రోజు మన సైడు మనం దసరాకి పెద్దల అమావాస్య అని చెప్పేసి పూజ చేస్తాం కదా, కానీ వాళ్ళు సంక్రాంతి రోజు పూజ చేస్తారంట. సో ఇది మేము ద్వారకా తిరుమల బయలుదేరిపోయాము. అండ్ ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అన్నమాట. సో చాలా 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 బాగుండింది. అండ్ మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, నేను వేసుకున్నాను just only Korean skin glow and makeup అనమాట. అసలు ఏదీ లేదు, చాలా light makeup. So light makeup అయితే వేసేసుకున్నాము. మీరు అనుకుంటున్నారు ఎక్కువ ప్రోడక్ట్స్ వాడేస్తున్నారేమో అందుకే స్కిన్ టోన్ ఇంత వైట్గా ఉంది. మా పాప కూడా అంతే అండి, just lipstick, strobe cream and అలాగే మన చిన్న ఫౌండేషన్ అనమాట. మీకు వీటి లింక్స్ కావాలంటే మాత్రం నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను షూర్గా చూపించేస్తాను. అండ్ అవి ఏంటి ఏంటి అనేది కూడా మీకు లింక్స్ అయితే ఇచ్చేస్తాను. సో ఇంక ఇక్కడ నుంచి మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మేము warangal టు ఏలూరు వెహికల్లోనే వెళ్ళాము. అండ్ ఏలూరు టు ద్వారకా తిరుమల అక్కడ దగ్గరే అండి, జస్ట్ 1 అవర్ జర్నీ. సో అక్కడ నుంచి మళ్ళీ అటు తిరుమల కూడా మేము వెహికల్లోనే వెళ్ళాము. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మేము విజయవాడ కూడా చూసుకొని రిటర్న్ అయ్యాము. సో ఇన్ని తిరగడం ఉంది కదా అన్నట్టయితే ఇంకా వెహికల్లోనే స్టార్ట్ చేసేసామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను కొత్త సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను, దాన్ని యూస్ చేస్తున్నాం అనమాట. సో ఓకే, బాగా వస్తుందా లేదా అని జస్ట్ ట్రయల్స్ వేస్తున్నాము. పర్లేదండి, జస్ట్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టయితే సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను. ఎక్కడికైనా జర్నీస్కి వెళ్తే ట్రైపోడ్ తీసుకెళ్ళలేము, పోనీ చేతితో పట్టుకొని తీయాలంటే చాలా కష్టమైపోతుందని ఆర్డర్ చేసుకున్నాను. సో ఇదివరకు ఒకటి ఆర్డర్ చేశాను, అది హోల్డర్ అనేది ఇరిగిపోయింది. సో ఇంకొకటి కావాలి కదా అన్నట్టు ఇది తీసుకున్నాను. సో అదే టెస్ట్ చేస్తున్నాము, సూపర్గా ఉండింది. సో అది వచ్చేసి రిమోట్ అనేది బ్లూటూత్తో వర్క్ చేస్తుంది అనమాట. సో ఎవరికన్నా కావాలి అంటే చెప్పండి, నేను లింక్ కూడా ప్రొవైడ్ చేసేస్తాను. సో ఇంక ఇక్కడ నుంచి అయితే మా చిన్న తిరుపతి బ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో పెద్దల అమావాస్య మనం ఎలా చేసుకుంటామో అక్కడ వాళ్ళు సంక్రాంతి రోజు మూలకి పెట్టుకోవడం అని చేస్తారండి. పూజ చేస్తారా, పూజ చేసేసి కింద మన పితృవులు ఉంటారు కదా, లైక్ అంటే చనిపోయిన వాళ్ళ ఫొటోస్ ఉంటాయి కదా, సో అవి పెట్టేసి చాలా రకాల వంటలు చేస్తారు. ఇంకొకటి మన సైడ్ సంక్రాంతికి మనం నాన్ వెజ్ తింటాము, కానీ అటు ఆంధ్ర సైడ్ సంక్రాంతికి no non veggies, only veg అనమాట. Complete vegetarian. And అవే వెజ్లో చాలా వెరైటీస్ చేస్తారు. మేము కూడా చాలా వెరైటీస్ చేసుకున్నాము, కానీ వీడియో తీయలేకపోయాము. సో అలా చేసేసుకొని పెద్దలకి పెట్టేసి, అలాగే కొత్త బట్టలు పెడతారండి. కొత్త బట్టలు కూడా పెట్టేసుకొని దండం పెట్టేసుకొని అప్పుడు తింటారనమాట. కానీ భలే అనిపించింది. మన సైడ్ మనం దసరాకి చేసుకునేది వాళ్ళు సంక్రాంతికి చేసుకుంటారు, అందుకే దానివల్ల పెద్దల పండుగ అంటారంట. సో మనము మన పెద్ద పండగ అంటే దసరా, బతుకమ్మ మనకు పెద్ద పండగ. తెలంగాణ మొక్కలేంది ముద్ద దిగదంటారు కదా, సో అలాగా మనకి అప్పుడు. కానీ వీళ్ళకైతే ఇప్పుడు పెద్దల పండుగ, కానీ వీళ్ళు నాన్ వెజ్ తినరు. నెక్స్ట్ డే లైక్ కనుమ రోజు వీళ్ళు నాన్ వెజ్ వండుకుంటారంట అండి. సో ఇదంతా అక్కడ ఎక్స్ప్లెనేషన్ అనమాట, వాళ్ళు చెప్పారు. కానీ బాగా అనిపించింది. మన సైడ్ సంక్రాంతికి మనం సకినాలు చేసుకుంటాము, పిండి వంటలు చేసుకుంటాము, కలర్స్ వేసుకుంటాము, మధ్యాహ్నం లైట్గా ఇంకా వంట చేసుకొని తినేసి పడుకుంటాం. కానీ వాళ్ళు అలా కాదండి బాబోయ్. పొద్దున్న లేస్తారు, ముగ్గులు వేసుకుంటారు, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వంటలు చేసి పెద్దవాళ్ళకు పెట్టి టెంపుల్స్కి వెళ్తారు. కోడి పందాలు మెయిన్ అన్నమాట. ఎక్కడ చూడు ఖాళీ ప్లేసెస్లో మంచిగా డేరాలు వేసేసుకొని చుట్టూ స్టాల్ పెట్టేసుకొని, చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి కదా, అలాంటి స్టాల్స్ అన్నీ పెట్టేసుకొని గ్రౌండ్లలో కోడి పందాలు అనమాట. సో మగవాళ్ళు అయితే భలే ఎంజాయ్ చేయడానికి మంచి టైం పాస్ అనమాట. మన ఆడవాళ్ళకి ఇంకా చుట్టుపక్కల టెంపుల్స్ అవి ఇవి. నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి. ఇంట్లో అటు ఇటు తిరగడము ఇదైతే చాలా బాగా అనిపించింది. మన సంక్రాంతికి వాళ్ళ సంక్రాంతికి డిఫరెన్స్ ఏంటా అని ఇన్ని రోజులు ఆలోచించాను. నేను యూట్యూబ్లలో వీడియోలు చూసేదాన్ని.
సంక్రాంతికి పెద్దలకి పెట్టుకున్నాము, పెద్దవాళ్ళని మూలకు పెట్టాము, దేవుని మూలకు పెట్టాము అంటే అరే ఏంటా అనేసి అర్థం కాకపోయేది. కానీ అక్కడికి వెళ్తే అదంతా చూస్తే మాత్రం నాకు అర్థమైందనమాట. సో మంచి ఎక్స్పీరియన్స్ అండి. మనము ఫ్రీ టైం ఉండి ఎవరైనా మనకి ఆంధ్ర సైడ్ తెలిసిన వాళ్ళు ఉంటే ఫెస్టివల్కి మాత్రం అక్కడికి వెళ్ళడం మస్ట్ అనమాట. అండ్ పిండి వంటలు వాళ్ళు కూడా చేస్తారు, మనమే కాదు. కాకుంటే మనం సకినాలు చేస్తాం కదా, వాళ్ళు సకినాలు చేయరండి. మామూలు పిండి వంటలు లైక్ అరిసెలు, కజ్జికాయలు, లడ్డూలు ఇలాంటివి వాళ్ళు బాగా చేసుకుంటారు. మనము గారెలు, పూస అండ్ అలాగే సకినాలు, ఎందుకంటే మనకి స్పైస్ ఇష్టం కదా, మనం తెలంగాణ కదా అలాగనమాట. సో వాళ్ళేమో స్వీట్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. చాలా రకాల స్వీట్స్ అసలు లెక్క పెట్టడానికి కూడా వీలవ్వదు. సో అన్ని రకాల స్వీట్స్ అయితే చేసి పెట్టేసుకున్నారండి. నేనైతే లైఫ్లో అసలు వెళ్ళను అనే ప్లేసెస్కి కూడా ఈ మధ్యలో వెళ్తున్నాను. నాకు తెలియని ప్లేసెస్కి కూడా ఈ మధ్య ట్రావెల్ చేస్తున్నాను. చూడాలి ఎన్ని రోజులు అలా ట్రావెలింగ్ చేస్తాము. కొన్ని రోజులు ఇంకొక 1 or 2 years చేస్తాం, తర్వాత పిల్లలు పెద్దగా అయిపోతారు. వాళ్ళ హడావిడి వాళ్ళది, మన హడావిడి మనది, అలా ఉంటుందన్నమాట. సో ఓవరాల్గా ఇలా మన ట్రావెల్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఎటు చూసి మనం వచ్చేసాము తిరుపతికి. సో ఇక్కడ చూసారా, మనము తిరుపతి కొండెక్కేటప్పుడు కూడా ఇలాంటి టోల్ గేట్స్ ఉంటాయి. అంటే ఇవి టోల్ గేట్స్ కాదు, లైక్ మన లగేజ్ చెక్ చేస్తారు చూసారా, అలాంటిదన్నమాట. సో ఇది ద్వారకా తిరుమల. ఇది వచ్చేసి మనము చుట్టూ తిరిగి వెళ్ళాలండి. డైరెక్ట్ వెళ్తేనేమో వన్ వేనే ఉంటుందంట. సో అక్కడ టెంపుల్ వస్తుంది, కానీ వన్ వేలో మనకి టెంపుల్ తొందరగా వచ్చేస్తుంది, కానీ మనకి పార్కింగ్ ఉండదు. సో ఇట్లా కొండ పైకి వెళ్తే పైన పార్కింగ్ ఉంటుంది. సో అక్కడ మనం పార్క్ చేసేసుకుని జస్ట్ ఒక 5 minutes walk చేసుకుంటూ వస్తే టెంపుల్లోకి ఎంట్రీ ఉంటుందన్నమాట. సో ఇదంతా నాకు అలాగే తిరుపతిలో మనం నడుచుకుంటూ వెళ్తుంటే దారి అని ఇటు అటు మనకి ఇట్లా షెడ్స్ వేసి ఉంటాయి కదా. సో ఇలాగ అంటే కొన్ని టైమ్స్లో ఇక్కడ కూడా జనాలు చాలా వస్తారంట, చాలా క్యూలు కట్టేస్తారంట. సో మేము వెళ్ళిన రోజు కూడా చాలా పెద్ద క్యూయే ఉండిందండి. అక్కడ ఎట్లా అంటే కంపార్ట్మెంట్స్లో కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టేసి ఒక్కొక్క కంపార్ట్మెంట్ని ఓపెన్ చేశారనమాట. సో ఇలా వెళ్ళండి అని. సో ఇది మన టెంపుల్ ద్వారం అంటారు, సారీ గోపురాలు అనమాట. ఇక్కడైతే భలే ఉండినాయి ఇవి రెండు. వీటిని నేను మీకు క్లియర్గా చూపించేస్తాను, మీరు చూడండి. అసలు ఈ టెంపుల్ ఇంత అవసరం ఉంటుంది అని అయితే నాకు తెలియదు. మీలో ఎంతమంది ఈ టెంపుల్కి వెళ్ళారో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఆ రోజు మేము వెళ్ళింది భోగి రోజు కదా, సో చాలా రష్ ఉందండి. ఇక్కడ వెంకటేశ్వర్ల స్వామి మాల వేసుకొని మాల తీసేయడానికి వస్తారంట. సో ఆ రోజు చాలా జనాలు ఉంటారంట, భోగి సంక్రాంతి రోజు చాలా జనాలు ఉంటారంట. సో మనకి సరేలే చూద్దాము, ఇంత దూరం వచ్చాం కదా అన్నట్టు మేమైతే వెళ్ళామన్నమాట. సో జనాలు ఉన్నా కూడా దర్శనం అయితే ఒక 20 మినిట్స్ పట్టింది. సో దర్శనం అయితే బాగానే అయిందండి. ఫ్రీ దర్శనం అయినా అంతే పట్టింది, అండ్ మనము అమౌంట్ తీసుకున్న దర్శనాలకైనా అంతే టైం పట్టింది. సో మేము వెళ్ళడమే 11:30 12 అయిపోయింది. సో ఇంకా ఆ టైంకి జనాలు చాలానే ఉన్నారని చెప్పాలి. చూస్తున్నారా, ఫుల్ పార్కింగ్కి అయితే మాకు అసలు ప్లేస్ దొరకలేదు. మనకి చెప్తున్నాను కదా, పెద్ద తిరుపతి చిన్న తిరుపతి అంటారు కదా, సో ఇదన్నమాట. సేమ్ తిరుపతిలానే ఉండింది, కానీ మరి అంతనైతే నేను పోల్చుకోలేను, ఎందుకంటే మన పెద్ద తిరుపతి పెద్ద తిరుపతే కదా. సో అలాగనమాట. సో ఇక్కడ మనం కార్ పార్కింగ్ కోసం వెతుక్కొని కార్ పార్క్ చేసేసి ఇంక ఇక్కడ నుంచి అయితే మేము టెంపుల్లోకి ఎంటర్ అయిపోయామండి. సో మీకు టెంపుల్ ఎంటర్ అవ్వగానే మన గోపురం ఉంది కదా, అక్కడ దిగగానే మనకి ఫస్ట్ స్వామివారి పాదాలు కనిపిస్తాయి. సో మీకు కూడా పాదాలు చూపించేస్తున్నాను, ఒకసారి దండం పెట్టేసుకోండి. భలే ఉన్నాయండి పాదాలు మాత్రం. సో ఇది వచ్చేసి ఇలా ఉంటుంది పైన మనకి అంటే మనకి టెంపుల్లోకి కెమెరా అలో లేదండి. ఎక్కడి వరకు అయితే అలో ఉండిందో అక్కడ మొత్తం తీశాను. సో ఈ పాదాలు, ఆ పాదాల నుంచి మనం పైకి వస్తూ ఉంటే ఇక్కడ సంథింగ్ ఏదో సంఘం ఏదో ట్రస్ట్ వాళ్ళండి ఆ రోజు పండుగ అనేసి ఇలా డెకరేట్ చేశారు. డెకరేషన్ అయితే భలే ఉండింది. అండ్ ముగ్గు కూడా భలే వేశారండి. ఇక్కడ చాలాసేపు ఫొటోస్ దిగాము. దర్శనం అయిపోయాక కాసేపు కూర్చున్నాం. ఇక్కడ చూసారా, దక్షిణ రాజగోపురము, ఉత్తర రాజగోపురము అని ఇట్లా చాలా గోపురాలకి ఇట్లా పేర్లు రాశారండి. సో ఇక్కడ నుంచి అయితే అలో లేదంట, మమ్మల్ని ఉత్తర ద్వార దర్శనం అంటారు కదా, సో అక్కడ నుంచి వెళ్ళాము. అండ్ ఇక్కడ ఫోటో సెక్షన్ నడుస్తుంది, అక్కడ నిలబడింది మనమే అన్నమాట. మనం ఏం చేస్తున్నామో మనకు తెలీదు, అలా నిలబడేస్తే ఉన్నాము. సో ఇంకా ఈ వీడియోనైతే ఇంకా పిల్లలు తీయడము, మా ఆయన తీయడం చేశారు. ఈ డెకరేషన్ చాలా బాగా అనిపించిందండి అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, ఎంత బాగుండిందో అసలు. దర్శనానికి పట్టిన టైం కంటే ఈ డెకరేషన్ని చూసుకుంటూ ఇక్కడ ఫోటో సెక్షన్ చేసుకోవడానికే టైం ఎక్కువ అయిపోయిందని నాకు అనిపించింది. ఎవరో కానీ చాలా ఓపికగా వేశారండి ఇంత మంచి ముగ్గు, ఈ డెకరేషన్ ఇదంతా. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఏదన్నా మొక్కులు ఉంటే మన తిరుపతిలో ఎలాగా మెట్టుకి హారతి కర్పూరం వెలిగించుకుంటూ పసుపు కుంకుమ రాసుకుంటూ వెళ్తామో ఇక్కడ కూడా యాజ్ it is అదే చేశారు. అండ్ ఇక్కడ ఫైనల్గా దర్శనం అయితే అయిపోయిందండి. సో ఇక్కడ నుంచి మేము బయటికి వచ్చేసాము. లైక్ తూర్పు ద్వారం అంటారు కదా, ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి తూర్పు ద్వారం నుంచి వచ్చామన్నమాట. సో అలాగా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా చాలామంది క్యూ లైన్లలో ఉన్నారు, మీకు కనిపిస్తున్నారో లేదో. సో ఇక్కడ ఇది చూసారా, ఇందాక మీకు మనం చూసాం కదా 2 గోపురాలు ఇవన్నమాట.
ఈ గోపురాల స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇక్కడ మనకి అరుణాచలంది మీకు ఐడియా ఉండిందా? మండపం చూస్తూ వెళ్తే ఎలా ఉంటుందో సో అలాగే ఉండింది కదా. నాకైతే ఇది భలే నచ్చేసింది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్న స్తంభాలకి మీరు చూపిస్తాను చూడండి. స్తంభాలకి ప్రతి ఒక్క స్తంభానికి ఒక అవతారం ఉండిందండి. మన వెంకటేశ్వర్ల స్వామి అవతారాలు ఎన్ని ఉన్నాయో అన్ని అవతారాలు ఉన్నాయి. అండ్ కింద అవతారం ఏంటి అనేది పేర్లు కూడా రాశారు చూడండి. ఇక్కడ విగ్రహాలు కనిపిస్తున్నాయా? ఈ విగ్రహాలు అన్నమాట. సో 2 సైడ్స్ ఉన్నాయండి. ఎంత దూరం ఉన్నాయో అంత దూరం ఉన్నాయి. ఎన్ని అవతారాలు ఉన్నాయో మనకు తెలియదు కదా. మనకు తెలిసింది దశావతారాలే కదా. కాదండి బాబోయ్, చాలా అవతారాలు ఉన్నాయి. ఈ అవతారాల పేర్లు కూడా నాకు తెలియదు, చాలా పేర్లు నాకు తెలియదు. ఇందులో తెలిసినవి కొన్ని పేర్లు అనుకున్నాను. సో అవన్నీ చూసుకుంటూ అండ్ ఇక్కడ ఈ మండపాలు ఉన్నాయి చూసారా. ఈ మండపాలలో మనకి అన్నప్రాసన, అక్షరాభ్యాసాలు, వ్రతాలు, పూజలు ఏమైనా ఉంటే అవి చేస్తారంట. సో ఇంకా దర్శనం అయిపోయింది, అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి అన్నదానం చేస్తున్నారంట. సో సరే ఒకసారి వెళ్ళి చూద్దాము, సేమ్ తిరుపతిలాగే ఉంటుంది అన్నారు కదా, ఇక్కడ ఇది కూడా చూద్దాము అని వెళ్తే సేమ్ ఫుడ్ అండి. మంచి ఫుడ్ పెట్టారు. సో బాగానే తిన్నాము, బాగానే ఉండింది. టేస్ట్ అయితే తిరుపతి టేస్ట్కి ఇక్కడ టేస్ట్కి ఇంచుమించు దగ్గరే ఉండింది. కానీ ఎంతైనా చెప్తున్నాను కదా, ఒక బ్రాండ్ అనేది బ్రాండ్. సో ఇది వచ్చేసి ఓకే. అండ్ స్వామివారి దర్శనం అయితే బాగా అయిందండి, చాలా బాగా అయింది. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత దర్శనం. తిరుపతికి వెళ్ళాలి తిరుపతికి వెళ్ళాలి అని అనుకుంటుంటే చిన్న తిరుపతికి ఫస్ట్ వెళ్ళిపోయాము, తర్వాత పెద్ద తిరుపతికి వెళ్తున్నాము. సో అలాగా ఇక్కడ దర్శనం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ ఫుడ్కి అనమాట. ఇక్కడ ఫుడ్ తినడం కంటే నడవడమే ఎక్కువ ఉండిందని నాకు అనిపించింది. చుట్టూ తిరిగి వెళ్ళాలి, చుట్టూ తిరిగి వెళ్ళాలి అంటే పిల్లలకి కాట అయిపోయిందండి తిరగడానికి. భలే ఎంజాయ్ చేస్తున్నారు, ఇట్లా చుట్టూ తిరగడం ఇట్లా చుట్టూ తిరగడం అని వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. సరే బాగా అనిపించేసింది. సో అలా చుట్టూ తిరిగేసి లోపలికైతే వెళ్ళిపోయాము. సో లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మంచిగా అన్నదానం చేశారా. సేమ్ మనకి ఫుడ్ ఫస్ట్ డే పెట్టేశారు. వెళ్ళి తినేసి ఇంకా మళ్ళీ మేము బ్యాక్ అనమాట. కానీ ఈ టోటల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండిందంటే సేమ్ తిరుపతి ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలండి. నాకైతే బాగా నచ్చింది. సో ఫుడ్ కూడా చాలా బాగుండింది. 2-3 టైప్స్ ఆఫ్ ఒక పచ్చడి అండ్ అలాగే రైస్, పప్పు, క్యాబేజ్, పరమాన్నము ఇలాగా. సో తినేసి ఇంకా మేము మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయామన్నమాట.